ఇప్పుడు చెప్పండి, పాపాలు దేనికి పోతాయంట? పాపాలను కడిగే నీళ్ళేంటాయి? ఏమా, నీవు తడువు చేయుట ఎందుకు? నీవు లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొందుకొని నీ పాపములు కడిగి వేసుకో అన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, ఒక వ్యక్తి పాపం పోవాలంటే అమ్మా బాప్తిస్మము ద్వారానే తప్ప ఏ వ్యక్తి పాపం తెలియపోదు. ఈ రాత్రి నువ్వు ఇంకా బాప్తిస్మం పొందకపోతే నీ పాపములు నీ మీద ఉన్నట్టే, నీవు చేసిన దోషాలు నీ మీద ఉన్నట్టే. వాటిని ఒప్పుకోకుండా నువ్వు చచ్చిపోతే నీ పిల్లల మీదకి వచ్చినట్టే. కాబట్టి ఆ ఈ రాత్రి నువ్వు కడగబడాలంటే ఏం చేయాలా? ఆ నీళ్లతో కడగబడాలా. నీళ్లతో కడగబడటం అంటే బాప్తిసం పొందటం. హల్లెలూయా గట్టిగా హల్లెలూయా. బాప్తిసం పొందుకోవాలా. బాప్తిసం పొందుకుంటే ఆయన అంటున్నాడు, నీవు లేచి